ఇక ఏపీలో అట్లా నడుస్తుంటే ఇగిటు మన తెలంగాణలో మాత్రం పబ్లిక్ను కళ్ళల్లో పెట్టుకుని మురిపెంగా చూసుకుంటున్నది సర్కారు. సమస్యలు చెప్పుకోనీకే అందరూ ఆహ్వానితులే అన్నట్టు ప్రజాభవన్ తెర్రవేటి మరి పబ్లిక్ సమస్యలు ఇంటుర్రు మంత్రులు. జనాలు కూడా ఏ సమస్య ఉన్నా చలో ప్రజాభవన్ అంటుర్రు. సమస్య చిన్నదా పెద్దదా అన్న ముచ్చటే లేదు, సీదా మంత్రుల కాడికే పోతుర్రు. ఆపతి సాపతి చెప్పుకొని పరిష్కారం అందుకుంటుర్రు. మంగళవారం కూడా గట్టిగా నడిచింది సమస్యలు చెప్పుకోనికే పెట్టిన ప్రజావాణి కార్యం. పాండ్రి చూసేద్దాం. అగ చూడుర్రి ఎంతమంది వచ్చిర్రో. చలిని కూడా లెక్క చేయకుండా కిలోమీటర్ల కొద్దీ వరుసలు కట్టి నిల్చున్నారు పబ్లిక్. పడుసోళ్ళు, ముసలోళ్ళు, దివ్యాంగులు, వాళ్ళు వీళ్ళు ఒక్కళ్ళనే కాదు, సర్కార్కు సమస్యలు చెప్పుకోనికే ఎక్కడెక్కడి నుంచో తరలొచ్చిర్రు. ఓ పక్క వచ్చేటోళ్ళు వస్తనే ఉన్నారు, ఇంకో పక్క లోనికి పోయి వినతి కాగితాలు ఇచ్చేటోళ్ళు ఇస్తనే ఉన్నారు. పొద్దుగాల 10 గంటల లోపు క్యూ లైన్లో ఉన్నోళ్ళకే ఛాన్స్ అన్నారు కదా, అందుకే చీకటితోనే లేచి అంత షాయబొట్టు దాగొచ్చి గీ తీరుగా బారులు తీరిర్రు సమస్యలు చెప్పుకోనీకే. ఇక వచ్చినోళ్ళందరిది ఒక సమస్యని కాదు, ఒక్కొక్కరిది ఒక్కో సమస్య. పానం మంచిగా లేనోళ్ళు, భూముల పంచాది ఉన్నోళ్ళు, పింఛన్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, కొలువులు కావాలని అనుకునేటోళ్ళు, ఇట్లా ఆ సమస్య ఈ సమస్య అని కాదు, సమస్య ఏదైనా తెల్ల కాగితంలో రాసి చక్కగా సర్కార్కే అర్జీ పెట్టుకుర్రు. సీఎం సార్కు చెప్పుకుంటేనే సమస్య తీరుతదన్న భరోసాతోటి చాలా మంది వచ్చిర్రు. అయితే సీఎం సార్ ఢిల్లీ టూర్కు పోవుట్లా అందుబాటులో లేడు. అందుకే ప్రజావాణి కార్యంలా మంత్రి సీతక్క పాల్గొన్నదట. పొద్దుగల 10 గంటలకు షురూ చేస్తే పగటాల 1 గంట దాకా సాగింది కార్యం. లైన్ల నిల్చున్నోళ్ళందరి కాడ్నుంచి వినతి కాగితాలు తీసుకుర్రు అధికారులు. ఒక్క పట్నం పబ్లిక్కే కాదు, జిల్లాల నుంచి కూడా సమస్యలు చెప్పుకొని బస్సులెక్కి తరలొచ్చిర్రు పబ్లిక్. ఇక వచ్చినోళ్ళు ఎక్కువయ్యేటాళ్లకు లోనికి పంపించనీకే పోలీసులు షాన్నే తిప్పలు పడ్డరు. దివ్యాంగులకు ఎసొంటి తక్లీఫ్ కాకుండా సపరేట్ తొవ్వ పెట్టి ఆ తొవ్వగుంట లోనికి తోలిర్రు. అయితే అంత మంచిగానే ఉన్నది గాని జిల్లాల నుంచి వచ్చినోళ్లకు కొంత తిప్పలైతున్నదట. అందుకే జర్ర దూరం నుంచి వచ్చేటోళ్లకు సవలతులు పెంచాలే అన్నట్టు కోరుతుర్రు శానా మంది. ఇక ఇదిట్లుంటే స్పౌస్ బదిలీల కోసం షానొద్దుల వట్టి పట్టుబడుతున్న టీచర్లు కూడా ప్రజావాణి కార్యానికి తోవబట్టిర్రు మంగళవారం. అయితే ఎవ్వలను కూడా లోనికి పోనీయనంటుర్రు అధికారులు. అందుకే బయటనే నిల్చొని అట్లా బోర్డులు చూపెట్టుకుంటా తమ సమస్యలు పట్టించుకోవాలని సర్కార్ను ఒక తీరుగా బతిలాడిర్రు.
మీ ప్రభుత్వ హయాంలో మాకు ఖచ్చితంగా 13 జిల్లాల స్పౌసులు బదిలీ అవుతున్నాయి ఆశాభావం వ్యక్తం చేసిన ఖచ్చితంగా వస్తుందని నమ్మకం సార్. మేము ఏరుకోరి తెచ్చుకున్న గవర్నమెంట్ సార్ మీది. ఖచ్చితంగా మా పైన దయ ఉంచుతారని మేము మనస్ఫూర్తిగా ఎన్నో రకాలుగా కనీసం 2-3 కిలోమీటర్ దూరంలో మేము అరెస్ట్ అయ్యేవాళ్ళం సార్ ఇంతకుముందు. ఇది ఇక్కడ దాకా రావడం అనేది ఇది నిజమైన ప్రజాస్వామ్యం సార్. ఇది ఇక్కడ దాకా వచ్చినామంటే నిజమైన ప్రజాస్వామ్యం ఇది. మా సమస్యను మీరు సానుకూలంగా స్పందించి సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటూ.
Thank you sir.
గదన్నట్టు ఒకప్పుడు సమస్య చెప్పుకోనీకే వస్తే 2-3 కిలోమీటర్ల దూరంలోనే అరెస్ట్ అయ్యేటోళ్ళట. అసొంటిది ఇయ్యాల ఇంత దూరం వచ్చి సమస్య చెప్పుకుంటున్నామనంటే జన్మ ధన్యమైందన్నట్టే ఫీల్ అయితుర్రు. ఇక పనుల పనిగా బదిలీలు కూడా ఒడ్డెక్కిస్తే తమ బతుకులు కలకలలాడతాయని కోరుతుర్రు. చూడాలి మరి సర్కారోళ్ళు ఒక్క పబ్లిక్ సమస్యలనే పట్టించుకుంటారా, లేదంటే ఇసొంటి టీచర్ల తిప్పలు కూడా తప్పిస్తారా అనేటిదిగా.